Welcome to RK Kanna creations. Friends, మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి నాలుగు పళ్ళ కోడెలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఒకటి వచ్చేసి 3 నెలలు, మరొకటి వచ్చేసి 4 నెలలు అవుతుందంట నాలుగు పళ్ళకు వచ్చి. మరి వీటి రేటు వివరాలు ఏంటి, వీటి కథ ఏందనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. రైతు వీటిని సింగిల్ సింగిల్గా అయినా ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు, రేటు కుదిరితే. మరి రైతును అడిగి రేటు వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి కదా?
రెండు నాలుగు.
ఎక్కడ మనది అడ్రస్ చెప్పు.
కోసిగి మండలం, కర్నూలు జిల్లా, మంత్రాలయం తాలూకు, దొడ్డిబడగ గ్రామం.
మంత్రాలయం. ఏం చెప్తున్నావు రేటు?
2.60 చెప్పినాము.
2.60, 2,60,000 చెప్తున్నారు. మరి ఇక్కడ మార్కెట్లో ఎంత అడిగారు ఈరోజు?
2.10కి అడిగినాం.
2.10, 2,10,000 అడిగినారు. మీరు ఫైనల్గా ఏం చెప్పారు?
మేము 2.40.
2,30,000 చెప్పినారంట వీళ్ళు. మరి మొత్తానికైతే 2,10,000 అడిగారని చెప్తున్నారు. ఏం పేరండి నీ పేరు?
వీరారెడ్డి.
వీరారెడ్డి. మరి నెంబర్ చెప్పు ఒకసారి.
95 05 44 83 86.
95 05 44 83 86. Okay okay. మరి మొత్తానికి రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడెలు. ఒకసారి పండ్లు చూపి. ఇది ఇప్పుడు ఎట్లా ఉన్నాయి అట్లే పోతాయి కదా.
ఇది కుడివైపు.
Okay right. ఇది ఈ ముందే చూపిస్తుంది. దీనికి దానికి నెల డిఫరెంట్. ఇది ముందర వచ్చింది నెల, ఇది నెల ముందర వచ్చింది, ఇది నెల వెనకలు వచ్చిందా?
3 నెలలు, 3 నెలలు. ఇదే నెల ముందు.
ఇది నెల ముందర, ఇది నెల వెనకలు వచ్చింది మైల్ది.
నెల.
పనులు ఏమేమి పనులు అన్న మీ దగ్గర?
వ్యవసాయమే.
వ్యవసాయమే, వేరే పనులు ఏం లేవు. బ్యాటాలు గీటాలు లోపల లోకల్ మళ్ళీ మీరు ఏమైనా గిరిక పనుల ప్రాక్టీస్ కానీ
వేరే పనులు అంటే మామూలుగానే, మామూలు మేము ఒకనే మామూలుగానే వేసుకున్నాం. ఒక గిరక బండ్లు, రెండు గిరక బండ్లు ప్రాక్టీస్ కూడా మామూలుగా.
ఇంటికాడ ఊక ప్రాక్టీస్ కుషాల మీద కట్టుకుంటుండ్రి. పందాలకైతే పోయలేరు, లోకల్ చిన్న బండ పందాలకు వెళ్ళలేరు.
పందాలు కదా. లేదు, పళ్ళు లేకున్నప్పుడు బండ పందెం లాగిచ్చారంట, మనకైతే తెలీదు.
లాగిచ్చారా?
వాళ్ళు చెప్పింది మనము.
మీరు కొనుక్కునే ముందు ఎక్కడ ఎన్ని నెలలు మీరు ఎప్పుడు తీసుకున్నారు మీరు వీటిని?
ముందు. 6 నెలలు, 7 నెలలు మేడికుందలు
6 నెలలు అవుతుంది. ఎక్కడ తీసుకున్నారు మీరు? మేడికొండ. మేడికొండ రైతుతో తీసుకున్నారా?
రైతు.
అవును అవునులే.
ఉంది, ఒకటి కిందికి ఉంది.